హాయ్, హలో, నమస్తే. Welcome back to Rainy Drops. It's me Rajani. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్గా ఉన్నాను. యాజ్ యూజువల్గా మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సో నెక్స్ట్ మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో అందరికీ, అంటే అందరికీ కాకపోయినా కొంతమందికైనా చాలా ఇంపార్టెంట్ అనుకుంటున్నాను. మ్యాక్సిమం నాకు తెలిసి ఈ టాపిక్ చాలామందికి తెలుసు, బట్ మళ్ళీ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేసేయండి, నో ప్రాబ్లం. యాక్చువల్గా ఈ వీడియో ఏంటి అంటే, ప్రతి ఒక్కళ్ళం చాలామంది సొంత ఇల్లు అనేవి కట్టుకుంటామండి. గృహప్రవేశం అనేది చేసుకుంటాం, వ్రతాలు చేసుకుంటాం, అన్నీ చేసుకుంటాం. యాక్చువల్గా వ్రతాలు చేసినప్పుడు కానీ గృహప్రవేశాలు చేసినప్పుడు కానీ మనం వెజ్ భోజనాలే పెడతాం, పూజలు చేస్తాం కాబట్టి. సో కాకపోతే మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ఇన్ఫ్యాక్ట్ చాలామందికి తెలుసు అనుకోండి అఫ్కోర్స్. కొత్తగా గృహప్రవేశం చేసినప్పుడు నాన్ వెజ్ భోజనాలు అనేవి చాలామంది పెడతారు. ఒక్కొక్కళ్ళు ఒక్కో విధంగా పెడతారు. కొంతమంది స్లాబ్ అప్పుడు అంటారు, కొంతమంది హౌస్ గృహప్రవేశం అన్నీ అయినాక అంటారు. బట్ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పద్ధతులు ఫాలో అవుతారు. కానీ ఇదైతే మస్ట్ అండ్ షుడ్గా చేయాలండి. గృహప్రవేశం కొత్తగా ఆయన ఇంట్లో మాత్రం నాన్ వెజ్ భోజనాలు అనేవి పెట్టాలి. పెడితే చాలా మంచిది. ఏ అశుభాలు ఉన్నా లేకపోతే నరదిష్టి అలాంటివి ఏమైనా ఉన్నా, ఏమన్నా దోషాలు ఉన్నా పోతాయి అని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారండి. సో అది పాటించకపోతే ఏదో అనర్థం జరుగుతుందని కాదు అండి, మంచి జరగాలని కోరుకుంటారు. సో అలాగే మేము కూడా గృహప్రవేశం అయిపోయి టూ త్రీ మంత్స్ అవుతుంది, మేము కూడా ఏం చేయలేదు. సో అందుకే మేము ఇంట్లో గంగానమ్మకు పెట్టుకున్నాం, అదే నాన్ వెజ్ భోజనాలు అని చెప్పాను కదా. సో అది సో ఫస్ట్ ఇంట్లోనే గారెలు, పూర్ణాలు, పులిహోర అవన్నీ చేసాము. బట్ కానీ అమ్మవారికి మనం పెట్టేదైతే మాత్రం అన్నం, నిండుగా ఉన్న అన్నము, పెరుగు, ఉల్లిపాయి, అలాగే బెల్లం, ఇవేనండి అమ్మవారికి నైవేద్యం అయితే ఇలా పెట్టాలన్నమాట. ఇలాగే మన ఇంట్లో కూడా మీరు చూసినట్లయితే వీడియో స్టార్టింగ్లో ఒక వేప మండ పెట్టి ఆ వేప మండ దగ్గర ఇస్త్రాకులు వేసి దాంట్లో అన్నము, పెరుగు అన్నీ పెట్టాలండి. సో దానిపైన ప్రమిదలు లాగా చేసి బియ్య పిండితో ఇలా ఒత్తులు లాగా కూడా పెట్టాలి. వాటిలో కొంచెం ఒత్తులాగా, అదే I mean ప్రమిద అంటారు కదా, అలా బియ్య పిండితో ప్రమిదలాగా చేసి వాటిని డీప్ ఫ్రై చేస్తే ఆయిల్ అనేది దానిలో నిలబడుతుందనమాట. ఆయిల్లో ఒత్తులేసి అమ్మవారి మీద ఇలా మూడని నాలుగని ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా చేస్తారు. సో మేమైతే నాలుగు చేసాము. ఫస్ట్ అయితే ఇంట్లో పెట్టుకున్నామండి. అలా ఇంట్లో పెట్టుకున్న తర్వాత ఇంట్లోనే కోడిని కోసి ఆ తర్వాత ఫస్ట్ అమ్మవారికి తిప్పి ఆ తర్వాత ఇంటికి తీసుకెళ్ళి కోడిని అనేది అమ్మవారి ముందు కోసామండి. ఇది అండి ఈరోజు వీడియో అయితే మాత్రం. ఎంతో కొంత ఈ వీడియో మీ అందరికీ యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఇన్ఫ్యాక్ట్ దీనిలో టాపిక్స్ చాలామందికి తెలుసు, బట్ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇది అండి. See you on other video. Bye bye.